ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం, సొంత ఇల్లు అనేటువంటిది ఒక డ్రీమ్, అది ఒక కళ. ఆ కళ నెరవేరాలి అనంటే చిన్న పరిహారాలే తెలియజేస్తాను. ఇంత పూర్వం కూడా నేను నెంబర్ ఆఫ్ తెలియజేశాను, మళ్ళీ తెలియజేస్తాను. చాలా సునాయాసంగా, చాలా సింపుల్గా, ఈజీవే నేను తెలియజేస్తాను నాన్న. అవి చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రధానంగా సొంత ఇల్లు అనేది నాకు రావాలి తల్లి అని చెప్పి మనసులో దండం పెట్టుకుని పదకొండు రోజులు రోజు పదకొండు సార్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రదక్షిణాలు చేయండి. అంటే జంట నాగులు ఉంటాయి, వాటికి ప్రదక్షిణాలు చేసి ఆవు పాలతోటి అభిషేకము అనేది చేయండి. ఆవు పాలతో అభిషేకం చేయండి కంపల్సరీ పదకొండు రోజులు, రోజు పదకొండు సార్లు. ఒక్కరోజు గ్యాప్ వచ్చినా మళ్ళీ బిగించేయాల్సిందే మీరు. అది చూసుకొని మొదలు పెట్టండి. ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సొంత ఇంటి కల నెరవేరాలి అని అంటే ఇది ఒక పరిహారం. నెంబర్ టూ, మంగళవారాలు తొమ్మిది మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో రాహుకాల సమయంలో తొమ్మిది ఒత్తులు, ఎర్రని ఒత్తులు వేసి, అంటే చేతిలో కొంచెం కుంకుమ వేసి నూనె వేసి ఒత్తుల్ని ఇలా అంటే ఎరుపు అయితే ఆ ఎరుపు ఒత్తులు వేసి నువ్వుల నూనె అనేది వేసి, నువ్వుల నూనె మాత్రమే వేసి దీపారాధన చేయండి. రాహుకాల సమయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో కావచ్చు, కనకదుర్గ అమ్మవారి గుడిలో కావచ్చు, ఈ రెండు టెంపుల్స్లోనే రాహుకాల సమయంలో దీపారాధన చేయండి. చేసి వచ్చేసేయండి నాన్న. ఇదే తొమ్మిది మంగళవారాల పాటు. ఏమో భగవంతుడి దయవల్ల పద మన తొమ్మిది మంగళవారాల లోపుగానే మీకు ఇల్లు అనేటువంటిది ఒక అడ్వాన్స్ ఇవ్వటము ఏమైనా జరిగినా రిమైనింగ్ ఆపకండి. ఇప్పుడు ఒక ఐదారు మంగళవారాలు చేయగానే వచ్చింది అనుకోండి, అడ్వాన్స్ ఇచ్చారు, అయినా సరే అది కంప్లీట్ చెయ్యండి నాన్న మొదలు పెట్టినందుకు. చాలా మందికి అలా జరిగింది, కంప్లీట్ చేశారు. రెండు మూడు వారాలు చేసేసరికి సక్సెస్ అయ్యామని కూడా తెలియజేశారు. అదొకటి చేయండి. నెంబర్ టూ, శ్రీచక్రము అన్న దైవిక వస్తువుని ఎప్పుడు తెలియచేస్తుంటా, జస్ట్ అదృష్టకరమైన వస్తువు అంతే. అది కలెక్ట్ చేసుకొని బీరువా లాకరలో నాకు స్వగృహం కావాలి తల్లి, అది అతి త్వరగా రావాలి అని అనుకొని మీరు పెట్టండి. అతి త్వరగా వస్తుంది, అమ్మవారి దేవల్ల వస్తుంది. మరొకటి, ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలిసేటైతే, అంటే సొంత ఇల్లు కావాలి అని చెప్పేసి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడైనా వచ్చేటప్పుడు పీచు ఉన్న కొబ్బరికాయ ఒకటి తీసుకొని రండి, పీచు ఉన్న కొబ్బరికాయ తీసుకొని రండి. డెఫినెట్గా సొంత ఇంటి కళ అనేది నెరవేరుతుంది. ప్రస్తుతానికి ఈ రెమెడీస్ అనేది చేయండి, తర్వాత ఇంకా ఇంకా తెలియజేస్తా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.